ట్రాఫిక్ నియమాలు పాటించి రోడ్డు ప్రమాదాలు నివారించాలని కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ తెలిపారు. ట్రాఫిక్ నియమాలపై అవగాహన ర్యాలీ ఎస్పీ ప్రారంభించారు. ఎండలో విధులు నిర్వహిస్తున్న ట్రాఫిక్ పోలీసులకు ఎస్పీ టోపీలు, వాటర్ బాటిల్స్ అందజేశారు. హెల్మెట్ ధరించాలని ఆయన ద్విచక్ర వాహనదారులను కోరారు. ట్రాఫిక్ నియంత్రణకు అవసరమైన బారికేడ్లను ఎస్పీ ఈ సందర్భంగా ప్రారంభించారు.
రెగ్యులర్లీ మన awareness programs, traffic accident prevention programs conduct చేస్తూ ఉంటాము. అదే భాగంగా ఈరోజు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా దాదాపు ఆ, మూడు సంవత్సరాల నుంచి యాభై బ్యారికేడ్స్ అంటే స్టాపర్స్ ఇవ్వడం జరిగింది. మన ఎస్బీఐ నుంచి, ఆ తర్వాత మైపర్ నుంచి, ఆ తర్వాత మెడికవర్ హాస్పిటల్స్ నుంచి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మేనేజ్మెంట్కి నేను ఆ, ధన్యవాదాలు చెప్తాను.